Hey people, this is Monica. Welcome back to the MonaWorld. Last వీడియోలో మీకు చెప్పాను కదా, ఒక సర్ప్రైజింగ్ ఎపిసోడ్తో మీ ముందుకు వస్తానని. ఈరోజు ఆ ఎపిసోడ్తో వచ్చాను. ఏంటి అంటే ఈరోజు నా Husband birthday. సారీ, ఈరోజు కాదు, రేపు నా Husband birthday. నేను ప్రీ birthday సెలబ్రేషన్ కింద ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తున్నాను. It's been ten years we met. అఫీషియల్గా ఫైవ్ ఇయర్స్ అనుకోండి. మేము కలిసినప్పటి నుండి మా ప్రతి birthday కి మేము హ్యాండ్మేడ్ గ్రీటింగ్స్ ఇవ్వడం కానీ, లేదు అంటే ఏమైనా సర్ప్రైజెస్ కానీ ఇచ్చుకునే వాళ్ళం. ఎవ్రీ birthday ఏదో ఒక స్పెషల్ చేసుకునే వాళ్ళం. సో లైఫ్ స్టైల్ చేంజెస్ వలన, బిజీ స్కెడ్యూల్స్ వలన హ్యాండ్మేడ్ గ్రీటింగ్స్ ఇవ్వలేకపోతున్నాం. బట్ సర్ప్రైజెస్ మాత్రం యాజ్ యూజువల్గానే ఉంటున్నాయి. ఎవ్రీ ఇయర్ తన birthday కి వన్ మంత్ నుండే నా ప్లానింగ్ స్టార్ట్ చేస్తాను. గిఫ్ట్స్ ఇద్దామా, లేకపోతే హ్యాండ్మేడ్ గ్రీటింగ్స్ ఇవ్వాలా, ఏం చేయాలి అన్న ప్లానింగ్స్తో నా బుర్ర పిచ్చెక్కిపోతుంది. కానీ ఫైనల్గా ఏదో ఒకటి చేస్తాం. గిఫ్ట్స్ అంటే ఏదో పెద్ద ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ ఇవ్వనవసరం లేదు. యాక్చువల్లీ తన స్పెషల్ డే రోజు తనకి ఏదో ఒక హ్యాపీనెస్ ఇవ్వాలని అనుకున్నా. తన హ్యాపీనెస్ ఏంటి అని చూస్తే family and friends. So family members ఎలాగో ఇంట్లో అందరూ ఉంటారు. సో నేనేం చేశానంటే వాళ్ళ friends, close friends, school friends, college friends, తన హార్ట్కి దగ్గరగా ఉన్న అందరికీ కాల్స్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్స్ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా అలా ఒక్కొక్కరిని అడుగుతూ వాళ్ళందరి ఫోన్ నెంబర్స్ తీసుకొని అందరికీ ఇన్వైట్ చేద్దాం అనుకున్నా. బట్ అందరికీ కుదరాలి కదా. ఎనీవే, ఈరోజు నేను తనకి చాలా సర్ప్రైజెస్ ఇవ్వబోతున్నా. బట్ నేను నా ప్లానింగ్ ఏంటంటే before day night nine o'clock నుండి తనకి సర్ప్రైజ్ చేసి తన ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి ఇన్వైట్ చేసి వాళ్ళందరికీ నేనే నా ఓన్ హ్యాండ్స్తో నేనే వండి, సింగిల్ హ్యాండ్గా నేనే వండి అందరికీ పెట్టి, ఫ్యామిలీ, తన ఫ్రెండ్స్ అందరూ తనతోనే ఉంటే తనలో తన ఐస్లో ఆ స్పార్కిల్ చూడాలని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా. నా ఈ ప్రాజెక్ట్లో మా మరిది గారు నాకు సపోర్టివ్గా ఉన్నారనమాట. సో అతను ఏం చేస్తున్నారంటే తను ఇంటికి నైన్ ఓ క్లాక్ లోపు ఇంటికి రాకుండా తను అక్కడ మేనేజ్ చేస్తున్నారు. తను వచ్చేలోపు నేను ఏవైతే ప్లాన్ చేశానో, ఏవైతే ఫుడ్ నేను ప్లాన్ చేసుకున్నానో అది తను వచ్చేసరికి ఇంట్లో కంప్లీట్గా డెకరేషన్ అయిపోయి we want to wish him pre birthday wishes. I wish తన birthday నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరూ కలిపి తనతో పాటు కేక్ కట్ చేస్తారని I'm eagerly waiting and I'm so excited to surprise him. Surprise reveal చేద్దామా? తన birthday నేను ఇంట్లో కేక్ కటింగ్తో పాటు ఇంకా చాలా సర్ప్రైజెస్ తన కోసం పెట్టాను. అంటే ఏదో పెద్ద పెద్ద సర్ప్రైజెస్ కాకపోయినా తను హ్యాపీగా ఉండే హ్యాపీయెస్ట్ సర్ప్రైజెస్ అనమాట. తన birthday ఇంట్లో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు అవుట్ సైడ్ ఒక పాజిటివ్ అండ్ పీస్ఫుల్ ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నా. అది ఎక్కడికి వెళ్తున్నామో మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. తను నా birthdayకి ఎలా సర్ప్రైజ్ చేశారో చూసారు కదా, సో అంతకంటే డబల్ సర్ప్రైజ్ చేద్దామని ప్లాన్ చేశాను. సో మీరేం చేస్తారంటే, నా birthdayకి తను సర్ప్రైజ్ చేసింది బాగుందా, లేకపోతే తన birthdayకి నా సర్ప్రైజ్ బాగుందో మీరు కామెంట్ చేసి చెప్పండి. టీమ్ నవీనా, టీమ్ మోనికానా?
అండ్ ఈ నైట్ నేను మెయిన్ కోర్స్ కింద bagara rice and chicken curry, స్టార్టర్కి ఏమో veg Manchuria with chicken sixty five and raita compulsory కదా. డెజర్ట్ కింద gulab jamun and with ice cream ready చేస్తున్నాను అనమాట. మీన్ వైల్ తన birthday డెకరేషన్ పార్ట్ కూడా కంప్లీట్ అయింది. బలూన్స్, లైట్స్, birthday బ్యానర్స్, ఇంట్లో అట్మాస్ఫియర్ అంతా ఒక్కసారిగా సెలబ్రేషన్ మూడ్లోకి వెళ్ళిపోయింది. Food ready, decoration ready, friends కూడా రెడీ. ఇక మిగిలింది birthday బాయ్. అండ్ తను ఇంటికి వచ్చేసరికి సర్ప్రైజ్, ఒక్కొక్కరిగా తన ఫ్రెండ్స్ రావడం మొదలుపెట్టారు. He was shocked తన బ్లడ్ ఫ్రెండ్ బెంగళూరు నుండి వచ్చేసరికి. He was feeling shy, చిన్నపిల్లలకి చేస్తున్నట్టు what is this అని. But everything is fair in love and war కదా, that too with me. కాసేపు వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు. మీన్ వైల్ రిమైనింగ్ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు. These are the people whom he loves to spend the time a lot. Late అయినా లేటెస్ట్గా వాళ్ళు కూడా వచ్చేసారనమాట. కాసేపు అయ్యాక మేము డిన్నర్ స్టార్ట్ చేసేసాం, మళ్ళీ సెలబ్రేషన్కి టైం సరిపోదు కదా అని. హ్యాపీ ఆర్ సాడ్, మన వాళ్ళంతా ఒక దగ్గర కలిసి ఉండడం, కలిసి తినడం, స్పెండ్ చేయడం, మన సోల్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా. మనసులో ఉన్న కష్టాలన్నీ మర్చిపోతాం. I feel so proud నా హస్బెండ్ తన చుట్టూ చాలా బ్యూటిఫుల్ పీపుల్ని ప్రిజర్వ్ చేసుకున్నారు. ఇంకా అందరూ కలిసి జోక్స్, స్మైల్స్తో ఇల్లంతా హ్యాపీ వైబ్స్ వచ్చాయి. It's twelve o'clock. Here comes the actual part, happy birthday. ఒకవైపు మ్యూజిక్, ఇంకోవైపు టేబుల్ మీద కేక్, మరోవైపు birthday song by friends and family. ఒక చిన్న పిల్లాడిలా కేక్ కట్ చేశారు. మన చైల్డ్హుడ్ డేస్ని రీక్రియేట్ చేయడంలో ఆ ఫీలే డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇక అందరూ కేక్ తినిపిస్తూ ఫొటోస్ తీసుకుంటూ, మీన్ వైల్ birthday విషెస్ కోసం ఫోన్ కాల్స్, ఒక్కసారిగా ప్రిన్స్లా ఫీల్ అవుతాం కదా. ఇది కదా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మూమెంట్ అంటే. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ ఎంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ ఇచ్చినా దొరకదు కదా. ఇక అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాం. హ్యాపీ birthday అని గట్టిగా అందరికీ వినిపించేలా నెక్స్ట్ ఇయర్ వరకు గుర్తుండిపోయేలా అరిచాం. ఆ మూమెంట్లో మా అందరికీ ఒకే ఫీలింగ్, ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేమని. The next surprise, lights off, video on. తన హార్ట్కి క్లోజ్గా ఉన్న అందరి నుండి birthday wishes.
I love you. గుండు బాబాయ్, ఏం సంగతి? నువ్వు పుట్టేవంతా సరే, నా మోని పిన్నిని బాగా చూసుకో. హ్యాపీ బర్త్డే. మోని పిన్ని మాత్రం బాగా చూసుకో, లేకపోతే అయిపోతావు. బాబాయ్ మర్చిపోయిందా? హ్యాపీ birthday రా.
తన చిన్నప్పటి ఫ్రెండ్స్, రిలేటివ్స్, అస్సలు ఎక్స్పెక్ట్ చేయని పీపుల్ వీడియోస్లో విషెస్ చూస్తూ తన స్మైల్ అసలు ప్రైజ్లెస్. ఆ మూమెంట్ నాకు అనిపించింది, ఇది కేవలం birthday కాదు, మన ప్రేమ, బంధం ఇంకా జ్ఞాపకాల పండుగ అని. ఫైనల్గా ఇంత హ్యాపీ మూమెంట్లో నోరు తీపి చేసుకోపోతే ఎలా? సో గులాబ్ జామ్ విత్ ఐస్ క్రీమ్తో నైట్ని హ్యాపీగా క్లోజ్ చేసాం. సి, మనం ఎంత పెద్దోళ్ళమైనా బర్త్డేస్ అంటే స్టిల్ గిఫ్ట్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. సో చెల్లి నేను మా గిఫ్ట్స్ ఇచ్చేసామన్నమాట. చిన్నపిల్లల ట్రయల్స్ కూడా వేసేశారు. మీన్ వైల్ భవానీ ఫుల్ ప్యాకింగ్తో వాళ్ళ అన్నయ్యకి గిఫ్ట్ ఇచ్చింది. పాపం అది ఓపెన్ చేయడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. చూస్తే క్యూట్సా పెన్. చిన్న గిఫ్ట్ అయినా ఎప్పుడూ తనతోనే ఉండేలా గిఫ్ట్ చేసింది. How cute కదా. ఏ పెన్ ఇచ్చినా తన ఆటోగ్రాఫ్ మాత్రం మర్చిపోరు. అదేం ఫ్యాంటసీనో. హ్మ్. ఇక next day morning, the day of birthday, the last surprise of the day, children హోమ్కి వెళ్ళాం. ఈ హోమ్లో ఎక్కడా లేని ఒక తెలియని హ్యాపీనెస్ వస్తుంది. లైఫ్కి ఒక ఫుల్ఫిల్మెంట్ కనిపిస్తుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడున్న పిల్లల్లో ఏ కల్మషం లేని ఒక ప్యూరిటీ కనిపిస్తుంది. పిల్లలందరితో కలిసి అలా కేక్ కట్ చేయడం, వాళ్ళు పెంచుకున్న ప్లాంట్ నుండి ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ని గిఫ్ట్ చేయడం, ఇక రోజంతా అన్నీ మర్చిపోయి హ్యాపీగా వాళ్ళతో స్పెండ్ చేశాం. ఇలా నా హస్బెండ్ బర్త్డేని సెలబ్రేట్ చేశా. అతను చివర్లో అన్నమాట, ఇది నా లైఫ్లో the best birthday అని. ఆ మాట విన్నాక నాకేమనిపించిందంటే, ప్రేమతో చేసిన సర్ప్రైజ్ కంటే గొప్ప గిఫ్ట్ ఇంకేదీ ఉండదు. మీరు మీ లైఫ్లో ఉన్న వారిని ఒక్కసారి ఇలా స్పెషల్గా ఫీల్ అయ్యేలా చేయండి. ప్రేమతో ఇచ్చిన ఆనందం ఎప్పటికీ మిగిలిపోతుంది. Happy smile, happy life. See you all in my next video. Bye.